హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుధీర్ బాలాని. ప్రస్తుతం నేను RRR embro group fashion designing స్టూడియోలో మన senior most fashion designer Anil గారితో ఉన్నాను. సో అనిల్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నానండి, thank you. So ఏంటి RRR fashion design studio అంటే ఏంటి అసలు?
సార్ ఇక్కడ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో fashion స్టూడియో అనేది ఓపెన్ చేశారు. ఇక్కడ మిషన్స్తో పాటు RRRలో ట్రైనింగ్ సెంటర్ అనేది ఓపెన్ చేశారు. ఇక్కడ వచ్చేసి మనకు 3 months course ఉంది, 6 months course ఉంది. ఈ కోర్స్కి ఎనీ వన్ అవైలబుల్ ఉన్నారు. దీనికి పర్టికులర్ స్టడీ అని డిప్లొమా అని ఏమీ లేదు. ఇంట్లో హౌస్ వైఫ్ కూడా ఈజీగా నేర్చుకోవచ్చు ఈ కోర్సెస్కి వచ్చి చేయొచ్చు.
ఏంటి 3 months కోర్స్కి 6 months కోర్స్కి ఉన్న వ్యత్యాసం ఏంటి?
3 మంత్స్లో వచ్చేసి బేసిక్ స్టిచ్చింగ్ వస్తుంది సార్. 6 మంత్స్లో వచ్చేసి 4 years and 3 years చేసే fashion డిజైనింగ్ స్టూడెంట్స్కి ఉన్న నాలెడ్జ్ ఓన్లీ 6 మంత్లో అనేది గ్యాన్ చేసుకోవచ్చు సార్. ఇక్కడ ఇంకా మనకు వచ్చేసి వెస్ట్రన్ వేర్, ఇంకా ట్రెడిషనల్ వేర్, నార్మల్ వేర్, ఇంకా కిడ్స్ వేర్ మొత్తం ఇది అనేది 6 మంత్లో అనేది కంప్లీట్ అవుతుంది సార్.
సో ఇప్పుడు బేసిక్ ఒకటే నేర్చుకుంటే ఉపయోగం ఏముంటుంది? 3 months basic course నేర్చుకుంటే?
sir basic అంటే నార్మల్ ఇంట్లో స్టిచ్ చేసుకునే వాళ్ళు ఓన్లీ బ్లౌజెస్ కానీ ఫాల్స్ కానీ ఇలాంటి ఇంట్లో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి 3 months course అనేది ఓకే సార్. కాదు కొంచెం బోటిక్ నాలెడ్జ్ అంతా రావాలి మాకు, బయటికి వెళ్ళి ఏదైనా అనదర్ జాబ్ కూడా చేయొచ్చు దీని మీద అంటే 6 month course నేర్చుకోవాలి సార్.
Okay, super. Timings ఏంటి మీ కోర్స్ టైమింగ్స్ ఏంటి?
10 to 6:30 sir.
Okay, morning 10 to evening 6:30 వరకు అనమాట.
2 బ్యాచెస్ ఉంటుంది సార్ దాంట్లో.
ఓకే, అంటే ఒక్కొక్క బ్యాచ్కి ఎప్పటి వరకు time?
10:30 to 2 sir.
Okay, 10:30 to 2 ఒక బ్యాచ్, ఆఫ్టర్నూన్ మళ్ళీ ఈవినింగ్ 6:30 వరకు ఒక బ్యాచ్. Okay, very good. ఇప్పటివరకు ఎంతమందికి ఇచ్చారు ట్రైనింగ్ మీరు?
ఇప్పుడైతే సార్ ఒక 8 నెంబర్స్ ఉన్నారు సార్. 8 నెంబర్ ఇప్పుడే ఒక 1 month అయింది కదా మన RRRలో ట్రైనింగ్ స్టార్ట్ అయ్యి 8 నెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు.
ఓకే
ఇంకా ఒక 4-5 నెంబర్స్ అడ్మిషన్ అయ్యి వెళ్ళారు
ఓకే, ఏమేమి నేర్పిస్తారు మీరు?
సార్. ఇక్కడ కిడ్స్ వేర్స్ నుంచి ఉమెన్స్ వేర్ వరకు ఉంది సార్. కుర్తా పైజామా కూడా, combo dresses, pre wedding dresses, birthday combination dresses, ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అన్నీ నేర్పిస్తాను సార్.
ఓకే, సో ఇవన్నీ కూడా మీరు మన RRR electric sewing machine మీదే కదా చేసేది?
ఈ మిషన్ మీద సార్.
ఓకే, ఏంటి ఈ మిషన్ గురించి మీ ఒపీనియన్ ఏంటి?
Sir smooth and speedness sir, చాలా beautiful. One stitch and beautiful garment అని కొటేషన్ ఉన్నట్టు ఈ త్రిబుల్ అని చెప్పొచ్చు సార్.
చాలా బాగా చెప్పారు. One stitch a beautiful garment. Very good. So Anil, మన RRR fashion designing స్టూడియోలో సమ్మర్ స్పెషల్ ఆఫర్ ఏదో నడుస్తుందని తెలిసింది, ఏంటది?
అదే sir, 3 months course 6 month course గురించి సార్ అయితే సూపర్ ఆఫర్ ఇచ్చారు అసలుకి. 3 months కోర్స్కి వచ్చేసి 10,000, 6 month కోర్స్కి వచ్చేసి 25,000
ఓకే ఓకే, ఆఫర్ లేకపోతే మామూలుగా ఎంత కలెక్ట్ చేస్తారు?
సార్. బయట అయితే చాలా ఉంటుంది. ఒక్క స్టూడియోలోనే విజిట్ చేస్తే fashion డిజైనింగ్ కాలేజ్ కానీ స్టూడియోలో వచ్చేస్తే 3 lakhs 4 lakhs వరకు చేస్తారు ఇవి.
ఓ my God.
నా ఓన్లీ టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి 30-40 థౌసండ్ అనేది ప్రైస్ ఉంటుంది సార్ ఇది.
ఓకే.
ఇక్కడ చాలా సార్ అనేది సమ్మర్ స్పెషల్ ఈ ఆఫర్ అయితే తీసుకొచ్చారు.
ఓకే, ఎంత మన offer prices?
10,000 sir. Basic 3 months కోర్స్కి 10,000, 6 మంత్కి 25,000 sir.
Okay అండి, మంత్లీయా?
నో సార్, కోర్స్ మొత్తం.
ఓ, మొత్తానికి 3 మంత్స్ కోర్సుకి 10,000.
6 మంత్ కోర్స్కి 25,000.
ఓ, బంపర్ ఆఫర్ అండి. తప్పకుండా ఈ ఆఫర్ అవైల్ చేసుకోవాల్సిందే అందరూ.
అవును సార్, సూపర్ ఆఫర్ అసలుకి ఇది.
ఓకే, సో విన్నారు కదా, ఈ summer special offer RRR announce చేసింది. ఇంకెందుకు ఆలస్యం? మీలో fashion డిజైనింగ్ గురించి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి పురుషుడు అవ్వచ్చు, మహిళ అవ్వచ్చు, ఇమ్మీడియట్గా RRR fashion design స్టూడియోని విజిట్ చేయండి. ఈ ఆఫర్ని 100% యూజ్ చేసుకోండి. RRR ఇచ్చే బెనిఫిట్స్ పొందండి.
fashion వరల్డ్లో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారా? RRR designer వేర్స్ ని ధరించడంతో పాటు fashion డిజైనింగ్ కోర్సెస్లో వీరిచ్చే బెస్ట్ ట్రైనింగ్ కూడా తీసుకోండి. మీ జీవితాన్ని అందంగా గడపండి.